శశి.
ఓన్లీ ఐదుగురినే పోనిస్తారు.
అరే పాపం అందరూ ఆవిడకే అడ్డమవుతుంది.
అక్రమ కేసులను, అక్రమ కేసులను, యువకుల మీద పెట్టిన అక్రమ కేసులను, యువకుల మీద పెట్టిన అక్రమ కేసులను ఖండించాలి.
శాంతియుతంగా ధర్నా చేస్తున్నటువంటి ఆందోళనకారులను వెంటనే, శాంతియుతంగా ధర్నా చేస్తున్న ఆందోళనకారులను వెంటనే విడుదల చేయాలి, వెంటనే ఆందోళనకారులను. We want justice! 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 We want justice!
Definitely we will go today. But once again, if it is not done, okay, we will also not have the belief. Then generally I don't have belief in the police. In first, because you are run by the government. Earlier also it was always government, but you have a wisdom, right? You are an IPS officer. You have to look into the what is the background of the crime, how many sections they are putting. So why they are innocent people are sent. Nothing against us, actually we will also go to the jail. But it is against the police and against the government. It is actually entire, all the villages will come and sit against you. తులారా, వారు ఏమంటున్నారంటే ఒకటి, లీగల్గా మనం రేపు బెయిల్ అప్లై చేసినట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా వాళ్ళు సహకరిస్తామని చెప్తున్నారు ఒకటి. ఎందుకంటే ఇప్పటిదాకానే వాళ్ళు తప్పు చేసిండ్రు ఒకటి. రెండు, మనం ఏదైతే ఎఫ్ఐఆర్ ఆర్ఎన్బి వాళ్ళ మీద ఇచ్చినామో దాన్ని కూడా పరిశీలించి తగు చర్య తీసుకుంటామని చెప్తున్నారు. We will wait for 1 or 2 days. వాళ్ళు మనకు వాళ్ళు చెప్పిన మాట ప్రకారం చేయకపోతే మళ్ళా ఇవాళ 200 మంది 300 మంది వచ్చినాం, ఈసారి వేల మంది వచ్చి వాళ్ళ దగ్గరనే కూర్చుంటాం. తెలంగాణ రాష్ట్రంలో 2 సంవత్సరాల నుంచి వెళ్ళి పోలీస్ రాజ్యం నడుస్తూ ఉన్నది, దుర్మార్గమైన రాజ్యం నడుస్తూ ఉన్నది. ఇవాళ జనగామకు సంబంధించిన కొన్ని బ్రిడ్జిలు బాగు చేయాలని చెప్పేసి 2 సంవత్సరాలుగా ఇక్కడున్న ప్రజలు కోరుతున్నారు, రాజకీయ పక్షాలు కోరుతున్నాయి. నేను కూడా అసెంబ్లీలో అదేవిధంగా మంత్రులందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిన, మాట్లాడిన, వేడుకున్నా. గానుగపాడు బ్రిడ్జి సగం కట్టడం అయిపోయింది. వాళ్లకు 90 లక్షల బిల్లు ఇచ్చినట్లయితే వాళ్ళు మిగతా పని పూర్తి చేస్తామన్నారు. దాన్ని టెంపరీగా మీరు ఒక మట్టి కట్ట వేసిండ్రు. ప్రతి 15 రోజులకు ఒకసారి కూడా పోతా ఉన్నది, మళ్ళా 2-3 లక్షలు పెట్టాల్సి వస్తున్నది. కాబట్టి దయచేసి చేయండి అని చెప్పేసి ఆర్ఎండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మొట్టమొదటి లెటర్ ఇచ్చిన. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి గంట సేపట్లో ఇస్తా అని చెప్పిండ్రు. గంటలు పోయినాయి, రోజులు పోయినాయి, నెలలు పోయినాయి, సంవత్సరాలు పోయినాయి, ఇంతవరకు దాన్ని పట్టించుకున్న నాదులు లేడు. ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఇదే లెటర్ ఇచ్చిన, గానుగపాడు బ్రిడ్జి రిపేర్ చేయించండి అని. తర్వాత మరలా నేను అసెంబ్లీలో నాకు ఫస్ట్ టైం 0 అవర్లో మాట్లాడడానికి అవకాశం ఇస్తే స్పీకర్ గారి ద్వారా వారికి విన్నవించిన, గానుగపాడు బ్రిడ్జిని ముందు రిపేర్ చేయండి, ఇక్కడి నుంచి వెళ్ళి జనగామ రూరల్లో ఉండే ప్రజలే కాకుండా నర్మెట తరిగొప్పుల ప్రజలందరూ కూడా దాని నుండే పోతుంటారు, ఆ చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇబ్బంది అవుతున్నది. ఖచ్చితంగా హుస్నాబాద్ దాకా పోయే జనం కూడా ఇక్కడనే పోతున్నారు, దగ్గర దారి అని చెప్పి కూడా వాళ్ళకి విన్నవించుకున్నా, చేయలే. మరలా కొండా సురేఖ గారికి కూడా లెటర్ ఇచ్చిన, కలెక్టర్ గారికి అయితే మస్తు లెటర్లు ఇచ్చిన, కలెక్టర్ గారు కూడా వాళ్ళకు కూడా పంపించిండు, నాకు కూడా బిల్లు పంపించిండు. సార్ 90 లక్షలు పాత బిల్లు ఇస్తే కొత్త చేస్తామంటున్నారు, వాళ్ళు చిన్న చిన్న కాంట్రాక్టర్ సార్ అని చెప్పిండ్రు. చీటకోడూరు సంబంధించింది కూడా బ్రిడ్జి కుంగిపోయింది. చౌడారం కానీ మర్రిగడి కానీ చీటకోడూరు కానీ వాళ్ళందరూ రావాలంటే అదే దారి కష్టమని చెప్పేసి కూడా వాళ్ళందరూ చెప్పడం జరిగింది. నేనే కాకుండా ఇక్కడ ఉన్న ప్రజలందరూ అడుగుతున్నారు. అడగని వాళ్ళు ఎవరు ఉన్నారంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రాష్ట్రంలో ఓట్లేసిండ్రు, ఈ యొక్క జిల్లాలో కూడా కొన్ని ఓట్లు వేసిండ్రు కదా, ఈ గ్రామాల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఓట్లు వేసిండ్రు కదా. ఓటమి గెలుపు అనేది తర్వాత విషయం, కానీ ఒక బ్రిడ్జి కోసం అడిగితే ఇవాళ 5 యువకులను తీసుకుపోయి 15 రోజులు జైల్లో పెట్టడం మాత్రం ఎక్కడా జరగలే. జనగామ పోలీసులకు దొంగలను పట్టుకోవడం చేత కావట్లే, అదే విధంగా నేరాలు చేసిన వాళ్ళని పట్టుకోవడం చేత కావట్లే. వాళ్ళు ఇలా ప్రభుభక్తి చాటుతా ఉన్నారు. పక్కనున్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ అల్లుడు అకృత్యాలు చేస్తుంటే రఘునాథపల్లి దగ్గర వాళ్ళకు ఒత్తాసుగా మొత్తం కూడా ఉంటున్నారు. ఓరి పైలట్ ఎస్కాట్ కూడా వాళ్ళకి పోతా ఉన్నది. ఇక్కడ ఉండే ఎమ్మెల్యే అయితే ఎప్పుడు అరెస్ట్ చేద్దామని చూస్తున్నారు. ఇది ఇక్కడ జనగామ ప్రజలు, మరి ప్రజలు కాదా, తెలంగాణలో భాగం కాదా అర్థం కావట్లే. మాకుండే ఇక్కడ ఉండే సంవత్సరం నుంచే ఇక్కడ ఉన్న వారి కళ్యాణ లక్ష్మి చెక్కులు వేయడానికి వాళ్ళకి మనసు ఒప్పట్లే. ఇక్కడ ఉన్న బ్రిడ్జి రిపేర్లకు మనసు ఒప్పట్లే. ఇక్కడ దురదృష్టపు దౌర్భాగ్యపు కాంగ్రెస్ నాయకులు ఈ జిల్లాలో ఉన్నారు, ఈ యొక్క రాష్ట్రంలో, ఈ యొక్క ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో. సిగ్గు శరం ఉంటే పోయి బిల్లు తీసుకొని రావాలి, అది బాగు చేయించాలి. అది చేత కాకుండా దాన్ని అడిగిన ఐదుగురు యువకులు, కరుణాకర్ కావచ్చు, రఘు కావచ్చు, ఏలేందర్ రెడ్డి కావచ్చు, ఉమాపతి కావచ్చు, రాజు కావచ్చు, ఏం నేరం చేసిండ్రు వాళ్ళు? వాళ్ళు ఏమన్నా ఎవరన్నా కొట్టినరా? ఏమన్నా ప్రభుత్వ ఆస్తులు ఏమన్నా ధ్వంసం చేసిండ్రా? ఎవరినన్నా మర్డర్ చేసిండ్రా? వాళ్ళని తీసుకుపోయి అలా 15 రోజులు జైల్లో పెట్టడం అంటే ఎంత అరాచకం. పోలీస్ వ్యవస్థ కానీ ఇతర వ్యవస్థలు కానీ మొత్తం ఇలా ప్రభుభక్తి దాటుతున్నాయి. ఆర్ఎన్బి ఇంజనీర్లు కేసులు పెడుతున్నారు. ఆర్ఎన్బి ఇంజనీర్లు ఏం చేయాలి? మాకు అసలు నడుస్తలేదు, చాలా కష్టమవుతున్నది అని చెప్పేసి వాళ్ళ సిఈ ద్వారానో ఇంకోటి ద్వారానో మంత్రి దగ్గర వేడుకొని ఇప్పించుకోవాలి. మరి బిల్లులు రావట్లేదా అంటే బిల్లులు వస్తున్నాయి. వారంలో బిల్లులు ఎన్ని డబ్బులు వస్తే ఆ డబ్బులు రాగానే పెద్ద పెద్ద వాళ్ళకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పిస్తాడు, పెద్ద పెద్దగా తనే మొత్తం కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీసుకుంటాడు. ఇంకా ఏమైనా కావాలంటే గన్ను పెట్టి ఇవాళ పారిశ్రామికవేత్తలను బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రేవంత్ రెడ్డితో సహా మంత్రులు కూడా గుంజుకుంటారు. ఒకవైపున ఖజానాకు వచ్చేది కొంతమంది మంత్రులు దోసుకుంటుంటే ఖజానాకు రాని దాన్ని ముఖ్యమంత్రి నాయకత్వంలో మిగతా దండుపాలెం ముఠాలాగా తయారైన ఇవాళ ఇక్కడున్న మంత్రులు. సిగ్గుచేటు. ఖజానాకు వచ్చిన పైసల్ని వారం వారం లెక్కగట్టి మొత్తం కూడా వాళ్ళు చేసిన పనులకు తీసుకుంటున్నారు, చెయ్యని పనులకు ఆరీ పేరు మీద తీసుకుంటున్నారు, కొత్తగా వచ్చే పనులకు కూడా అడ్వాన్స్ తీసుకుంటున్నారు. మరి మా గానుగపాడు బ్రిడ్జ్ చేసిన పనికి పైసలు ఇవ్వడానికి ఏం రోగం అని అడుగుతున్నాం. దున్నపోతు మీద వర్షం పడ్డట్టున్నది వీళ్ళ సంగతి. గాడిదకు అంటిస్తే ఇవాళ అరెస్ట్ చేస్తారా? మరి ఇటువంటి ఎన్ని చేసినావు తెలంగాణ ఉద్యమంలో? ఈ పోలీసులకు తెలీదా? ఈ పోలీసులు కానీ మిగతా అధికారులను కానీ ఖచ్చితంగా మేము ఇలా హెచ్చరిస్తున్నాం. ప్రభుభక్తి చాటడం కాదు, ప్రజల పైసలతో మీ జీతాలు వస్తున్నాయి. ఆ జీతాలు సరిపోకుండా ఇంకా మామూలుగా అలవాటు పడ్డారు. ఇవాళ మళ్ళా ఇవాళ అమానవీయంగా ఇవాళ ఐదుగురు యువకులను ఇవాళ ఈ యొక్క జనగామ నియోజకవర్గం, జనగామ రూరల్ సంబంధించిన మరిగడి గాని చీటకోడుకు సంబంధించిన పార్టీలకు అతీతంగా ఐదుగురు యువకులను లోపల పెట్టిండ్రు. నేను మర్చిపోను, మా పార్టీ మర్చిపోదు. ఇవాళ మీరు చేస్తున్న ఈ దుర్మార్గాన్ని ఖచ్చితంగా రాసి పెట్టుకుంటాం. ఏ అధికారులైతే ఇవాళ ప్రభుభక్తి పేరు మీద మాకు అన్యాయం చేస్తున్నారో మా అధికారులు, ఇదే అధికారులు మా యొక్క యువకులను అన్యాయంగా కేసులకెచ్చి జైలుకు పంపించిండ్రు, వాళ్ళను కూడా రేపు ఈ యొక్క అక్రమాలన్నిటి కూడా ఖచ్చితంగా బాధ్యులు అవుతారు.
ఇష్టం వచ్చినట్టు పై వాళ్ళు చెప్పింది కదా అని చెప్పేసి అన్యాయంగా 10 సెక్షన్లు పెట్టి 15 రోజులు జైలుకు పంపుతారా? ఎక్కడ ఏం సంస్కృతి ఇది? దొంగలను పట్టుకోవడం చేత కాదు, నేరస్తులను పట్టుకోవడం చేత కాదు, సివిల్ తగాదాలుంటే అందులో దూరి మామూలు దొబ్బుతారు. ఇవాళ పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయింది. ఎవరెక్కడన్నా అయినట్లయితే IT కింద చట్టం కింద వాళ్ళు పెట్టుకున్నారు. ఈ వ్యవస్థలో ఎవరైతే అన్యాయం చేసిండ్రో అన్యాయం చేసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్లకు న్యాయం జరిగే వరకు మిమ్మల్ని మర్చిపోమని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎవరు ఎవరికి భయపడరు. ఇక్కడ మీ అధికారులు 10 రోజులు 15 రోజులు జైలు పెట్టిన తర్వాత ఇంకా మేము దేనికి భయపడాలి? నేను కూడా చెప్తున్నా, నేను కూడా కరెక్ట్ గా వారం రోజులు సమయం ఇస్తున్నా. వారం రోజులు పని కానట్లయితే వేలాది మంది ప్రజలు మొత్తం కూడా ఇలా కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. మీ ఎంతమందిని మొత్తం కూడా జైలు వరకు జైల్లోనే ఉంటాం. నన్ను కూడా జైల్లో పెట్టండి. గానుగపాడు బ్రిడ్జి పని మొదలయ్యేదాకా కూడా మా యొక్క నిరసన తెలియజేస్తూనే ఉంటాం. మిమ్మల్ని గాడిదలతో పోల్చడం కాదు, అసలు ఇక్కడ లేని పశువులతో కూడా పోల్చినా కూడా తక్కువనే అని చెప్పి నేను భావిస్తున్నా. ఈ యొక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ముఖ్యమంత్రి సహా మిగతా వాళ్ళందరూ దోచుకోవడంలో, దాచుకోవడంలో, వివాదాలు పెట్టుకొని మొత్తం కూడా పంచుకోవడంలో మీరు అందరూ మునిగిపోయినరు. ప్రజలకున్న ఒక్క సమస్య తీర్చలేక మా ఐదుగురు యువకులను చేయడం అనేది ఏ విధంగా న్యాయం అని అడుగుతున్నాం. అడగడం తప్ప, అడగడమే కాదు, కొట్లాడిండ్రు, ప్రాణాలు కూడా అర్పించిన గడ్డ ఇది. కాబట్టి జనగామ గురించి తెలియని పోలీస్ ఆఫీసర్లు ఇవాళ వస్తున్నారు, పోతుండొచ్చు. మీరు పోయినా మీరు చేసిన అకృత్యాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. పోలీస్ వ్యవస్థ కూడా అన్యాయంగా ఉంటే రేపు మీకు ఇచ్చే ఈ ప్రజల సొమ్ముతోనే మీరు బతుకుతున్నారనేది మర్చిపోవద్దని చెప్పేసి నేను వారిని హెచ్చరిస్తూ, ఖచ్చితంగా వారం రోజుల్లో గానుగపాడు కానీ చీటకోడూరు కానీ పనులు మొదలు కాకపోతే మేమందరం కూడా నిరసన తెలియజేస్తాం. వాళ్ళు ఇవాళ ఒక్క గాడిద పెట్టిన రేపు పొద్దున వందల గాడిదలు పెడతాం, వందల దున్నపోతులు పెడతాం. ఏ విధంగా ఎంతమంది జైల్లో పెడతారో పెట్టండి, చూసుకుంటాం.